హలో అందరికీ, ఈరోజు చాలా మంచి ఎమ్మి ఎమ్మి పాయసం అయితే చెప్పబోతున్నానండి. ముందుగా ఇదైతే సగ్గుబియ్యం పాయసము. ఇది అప్పట్లో మనకు ఈ సేమియాలు అవన్నీ దొరికేవి కాదండి. అప్పుడు ఈ సగ్గుబియ్యంతోనే పాయసం అయితే చేసేవాళ్ళు. చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఇప్పట్లో అయితే మనం చేసుకోవడం లేదు అసలు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి అసలు. ముందుగా సగ్గుబియ్యం అయితే తీసుకొని మూడు గంటలు అయితే నానబెట్టుకోండి. పాయసం చేసే ముందు మూడు గంటల ముందు అయితే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ఖచ్చితంగా సగ్గుబియ్యం నానబెట్టుకుంటేనే మనకు పాయసం అనేది చాలా మంచిగా వస్తుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని అవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుని అందులోకి కొంచెం ఇలాచీలు అయితే యాడ్ చేసుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసుకోండి. నానబెట్టి వేసుకోవడం వల్ల మనకు పలుకులు పలుకులుగా అనిపించదు, సగ్గుబియ్యం పాయసం అనేది తొందరగా రెడీ అవుతుంది. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అది మొత్తం ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత అందులోకి ఒక గ్లాస్ వరకు పాలు అయితే యాడ్ చేసుకోండి. పాలు వేసుకోవడం వల్ల మనకు ఈ పాయసం అనేది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. యమ్మీ యమ్మీగా, క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది పాయసం అయితే. ఇందులోకే ఒక కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న మీరు తీసుకున్న సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి మీరు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న దానికి ఇది సరిపోతుంది. ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మంచిగా కొంచెం పాలు పాలు ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదంటే ఇది మనం చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది, మనం త్రాగడానికి అంత ఇష్టపడము. కొంచెం క్రీమీ క్రీమీగా ఉంటేనే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులోకి వేసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.